ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల పద్దెనిమిదవ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం పది గంటల కల్లా మూడు శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారండి. అంతేకాకుండా రేపటి రోజున మీ యొక్క జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు అయితే రాబోతున్నారు. మరి ఇంతకీ ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఆ ఇద్దరు వ్యక్తుల రాకతో మీ యొక్క జీవితము అనేది ఏ విధంగా మారబోతుంది, మనం ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఏ దేవతారాధన మీకు శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, మీ యొక్క అంటే మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ విధమైనటువంటి విధి విధానాలను పాటించాలి, ఇక అదేవిధంగా రేపటి రోజు ఏ ఏ సమయాల్లో ఏ ఏ విధమైనటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే స్నేహితులను వెనకంచు వేయకుండా కాపాడేటువంటి గొప్ప మనస్తత్వం కలవారై ఉంటారు. ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు, ధైర్యము అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలను బాధలను పడుతూ వచ్చారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు కూడాను. అయినా వీరికి రేపటి రోజున ఒక మంచి జీవితము అనేది ఖచ్చితంగా ఉండబోతుంది అనే చెప్పాలండి. అయితే రేపటి రోజున వీరికి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కూడా వీరికి అధికంగా ఉండబోతుంది. ఆ యొక్క గ్రహాల అనుకూలత మొత్తము కూడా వీరికి అనుకూలంగా మారడం వల్ల వీరి యొక్క జీవితంలో ఒక గొప్ప అదృష్టము అనేది వీరికి కలిసి రాబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీ కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అయితే డబ్బు పరంగా మీకు అయితే బాగా కలిసి రాబోతుంది అనే చెప్పాలి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అంతేకాకుండా అప్పుల బాధల నుండి విముక్తి అనేది పూర్తిగా లభిస్తుంది. మీ యొక్క జీవితంలో మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారండి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. అయితే రేపటి రోజున వీరికి అంటే ఈ యొక్క రాశి వారికి ఎంతైతే కోపం ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది.
వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి కొంతమంది మీ నుండి దూరమైపోయినటువంటి వ్యక్తులు కూడా, మీరు నా అనుకున్నటువంటి వ్యక్తులు కూడా వారి కోసం ఏదైనా చేయగలుగుతారండి. ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ వీరిని మాత్రం కొంతమంది అయితే మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది అని చెప్పాలి ఖచ్చితంగా. ఇక అంతేకాకుండా రేపటి రోజున వీరికి కాలము అనేది కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా మీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలగబోతున్నాయి. మీకున్నటువంటి అప్పులు రేపటితో తొలగిపోబోతున్నాయి. మీకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో జరగబోతున్నాయి. అద్భుతం, అదృష్టం అంతా కూడా మీకు అనుకూలంగా మారనుంది. మీ యొక్క సంపాదన అధికంగా పెరుగుతుంది. అయితే రేపటి రోజున వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీరు చూడబోతున్నారండి. రేపటి రోజున ఒక మహాశక్తి యొక్క అనుగ్రహం కూడా మీకు రేపటి రోజు అధికంగా ఉంటుంది. దానివల్ల మీకు బాగా కలిసి రాబోతుంది. ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధించుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నటువంటి రోజుగా రేపటి రోజున అదృష్టమైనటువంటి రోజుగా లభించబోతుంది. మీకు అనుకున్నట్లుగా అంటే మీరు ఊహించిన విధంగానే మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. మరి ఆ యొక్క శక్తి ఎవరో తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారండి. విద్యార్థులకు వారి యొక్క కళ అనేది నెరవేరబోతుంది. వ్యాపారస్తులకు మంచి భవిష్యత్తు అనేది మంచి లాభాలు అయితే గణించుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవండి రేపటి రోజున. ఇక ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు కూడా వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అయితే మంచి ఉద్యోగం అతి త్వరలోనే లభించబోతుంది. ఇక మీకు పట్టుదల అధికంగా ఉంటుంది అనే చెప్పాలండి. ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చెయ్యాలి అనిపిస్తే దాన్నే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరు విలువ లేనంటి చోట ఒక్క నిమిషం కూడా వీరు ఉండరండి. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఇక అయితే వీరికి జాలిగుణము అనేది అధికంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయము చేస్తూ ఉంటారు. వీరిని నమ్మినటువంటి వారి కోసం ఎప్పుడూ కూడా వీరు తోడుగా ఉంటారు. బయట వారికి నవ్వుతూ ఉంటారు. కానీ వీరికి మాత్రం లోపల ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి అనే చెప్పాలి. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు. అయితే రేపటి రోజున ఒక మహాశక్తి అనుగ్రహం వీరిపైన అధికంగా ఉంది అని చెప్పుకున్నాం కదండి. ఆ యొక్క మహాశక్తి ఎవరంటే సాక్షాత్తు ఎల్లమ్మ తల్లి అండి. రేపటి రోజున ఎల్లమ్మ తల్లి యొక్క అనుగ్రహం మీ పైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి ఆదిపరాశక్తి అయినటువంటి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీ పైన ఉన్న అంటే మీకు చాలా అదృష్టవంతులనే చెప్పాలి కదండి. అప్పుడప్పుడు రాత్రిపూట మీ ఇంట్లో తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటుంది. రేపటి రోజున మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని ఎల్లమ్మ తల్లికి అయితే పూజ చేసుకోండి. అందులో లక్ష్మీవారం కదండి.
లేకపోతే ఎల్లమ్మ తల్లి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి ఎల్లమ్మ తల్లిని దర్శించుకోండి. దానివల్ల ఎల్లమ్మ తల్లి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. మీ యొక్క కోరికలు, కోరినటువంటి కోరిక ఏదైనా కానీ చక్కగా నెరవేరుతాయి. ఇంట్లో అదృష్టము వస్తుంది. మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి అనే చెప్పాలండి. మంచి సువార్తలు కూడా మీరు వినబోతున్నారు. విపరీతమైనటువంటి డబ్బు కలుగుతుంది. ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. అనారోగ్య సమస్యల నుండి అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఇక ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మీకైతే ఎప్పుడూ కూడా అధికంగా ఉండబోతున్నాయండి. దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరండి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. అయితే రేపటి రోజున మీరైతే నిమ్మకాయలు పూలతో పూజ అనేది చేయండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి ధైర్యం మొత్తము కూడా తొలగిపోతుంది. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణము అనేది ఏర్పడుతుంది. అఖండ ధనలాభము కలుగుతుంది. మీ ఇంట్లో ఐశ్వర్యాలు పెరుగుతాయి. రేపటి రోజున అంటే రేపటి రోజున అయిపోయిన తర్వాత వాటిని నీళ్ళలో పడేయండి. పారేటువంటి నదిలో కూడా పడేయచ్చు, లేకపోతే పూల మొక్కల్లో పడేయవచ్చు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఇక రేపటి రోజున మీ యొక్క కోపాన్ని అయితే కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. మీకు కలగబోయేటువంటి అదృష్టము అనేది మీ నుండి దూరంగా అవుతుంది. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరమనే చెప్పాలి. ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఈ యొక్క చిన్న పరిహారాన్ని అయితే చేయండి. దాని దానివల్ల అతి త్వరలోనే పెళ్లి అనేది జరుగుతుంది. ఐదు మంగళవారాలు ఎల్లమ్మ తల్లి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి ఎల్లమ్మ తల్లిని దర్శించుకోండి. దానివల్ల ఖచ్చితంగా మీకు అయితే పెళ్లి జరుగుతుందండి. అమ్మవారి యొక్క మనసు చాలా సున్నితమైనది. ఇక అదేవిధంగా అమ్మవారికి నమ్ముకున్నటువంటి వారిని ఎటువంటి కష్టాలు బాధలు కూడా ఉండవండి. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా వెంటనే తీర్చేస్తుంది. కాబట్టి రేపటి రోజున మీరు అయితే ఖచ్చితంగా ఈ యొక్క పని అయితే ఖచ్చితంగా చేయండి. ఇక అదేవిధంగా రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఇటువంటి ప్రయాణాలు చేసేటప్పుడు తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరమని చెప్పాలి. ఇక ఎవరైతే రేపటి రోజున మీకు వీలైతే కుక్కలకు ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలినటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరమైపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు అయితే కలగబోతున్నాయండి. ఇక రేపటి రోజున మీరు అయితే బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో అస్సలు వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశము అయితే అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి తగినటువంటి జాగ్రత్త అయితే రేపు అవసరమని చెప్పాలి. ముఖ్యంగా రేపటి రోజున పి అండ్ ఎం అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఎందుకంటే వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంది. మీకు వచ్చేటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో అయితే తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే బుధవారము లేదంటే శుక్రవారము మొదలు పెట్టుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు ఉండవు, మంచి లాభాలు గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు కూడా మీకు ఎదురవ్వవు. ఇంకా రేపటి రోజు నలుపు రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి మీకు ఎదురవ్వవు. ఇక అదేవిధంగా రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగులు వచ్చేసి ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులుగా కనిపిస్తున్నాయి. ఇక కలిసి వచ్చేటువంటి సంఖ్యలు ఒకటి, మూడు, ఐదు. ఇవి మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యలుగా కనిపిస్తున్నాయండి.